Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. Sunday vlog అండి ఇది. పిల్లల పేగుల్లో ఉండే నులు పురుగులు ఇవి పిల్లల్లో ఉండే రక్తాన్ని బాగా పట్టి పీల్చేస్తాయి. పిల్లలు తిన్నది ఒంటికి పట్టనివ్వవు. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ బాగా తగ్గిపోయి పిల్లలు యాక్టివ్గా ఆడుకోలేరు, చదువుకోలేరు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు, చాలా నీరసంగా అయిపోతూ ఉంటారు. అలా అవ్వకుండా ఉండటానికి నేను ఫాలో అయ్యే టూ హోమ్ మేడ్ రెమెడీస్ని ఈరోజు మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. సండే మార్నింగ్ మా వారైతే వేపాకు ఫ్రెష్గా కట్ చేసి అయితే తీసుకొచ్చారు. దీన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను వాటర్లో. ఈ వేపాకులో ఉండే లేత ఆకునంతటిని కూడా చక్కగా కోసి ఒక చిన్న మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నానండి. వేపాకులో నింబల్ ఫ్లేవోని అనే ఎంజైమ్ ఉంటుందండి. ఇది యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరస్ని చంపుతుంది. అలాగే hook worms, pin worms, thread worms అనేవి పిల్లల పేగుల్లో ఉండే నులు పురుగులండి. ఇవి ఉండటం వల్ల పిల్లలు పేగులకు గట్టిగా పట్టి రక్తాన్ని పట్టి పీల్చేస్తాయి. పిల్లలు తిన్నది ఒంటికి పట్టనివ్వవు. హెమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గి పిల్లల్లో నీరసం పెరిగిపోతుంది అన్నమాట. పిల్లలు బక్క చిక్కినట్టుగా నీరసంగా అయిపోతూ ఉంటారు. ఇలా అవ్వకుండా ఉండాలంటే నాకైతే ఈ టిప్ని మా అమ్మమ్మ చెప్పింది. వారం నెలలో రెండు సార్లు అయితే టూ సండేస్ని అయితే ఇలా చేసి చేసి పిల్లలకి ఇస్తాను ఈ రసాన్ని. వేపాకు కొంచెం ఉబ్బరాన్ని కలిగిస్తుంది, అది కూడా కొంతమందిలో అండి. అలా రాకుండా ఉండడానికి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అర tea spoon home made organic పసుపునైతే వేసుకున్నాను. వేసుకొని కొంచెం వాటర్ని పోసి మూత పెట్టుకొని స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీంట్లో దీనిలోకి ఓ అర గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒక గిన్నెలోకి స్టెయినర్ని వేసుకొని ఈ రసాన్ని అంతటిని కూడా వడకట్టుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఉంటే మనకి ఈజీగా కిందకు వచ్చేస్తుంది రసం అంతా కూడా. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ రసాన్ని స్టవ్ ఆన్ చేసి సన్నని మంట మీద ఒక రెండు మూడు నిమిషాలు అయితే మరగనివ్వాలి. మరీ ఎక్కువ మరగాల్సిన అవసరం లేదండి, లైట్గా మరిగితే సరిపోతుంది. కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు పిల్లలకి ఇస్తే పిల్లలు పొట్టలో పేగుల్లో కదలిక వస్తుంది కదండి, అందుకని కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇలా గ్లాస్లోకి సర్వ్ చేసుకొని పిల్లలకైతే ఇచ్చేస్తాను.
మా పిల్లలకైతే ఇది తాగడం అలవాటే అండి, వాళ్ళు ఇష్టంగానే తాగేస్తారు. పిల్లలిద్దరూ కూడా తాగేస్తారు, చిన్నప్పటి నుంచే వాళ్ళకి అలవాటు ఉందన్నమాట. నెలలో వా రెండు వారాలైతే ఇస్తాను, సండే పెట్టుకుంటాను. ఇది తాగిన కొద్దిసేపటికైతే పొట్ట పేగుల్లో కదలిక వచ్చి ఫ్రీగా మోషన్ అయితే అయిపోతుందండి. ఓ ముప్పావు గంట తర్వాత పాలు, టిఫిన్ అన్నీ మిగతా అన్నీ కూడా పూర్తి చేసుకోవచ్చు. సెకండ్ రెమెడీ వచ్చేసి పిల్లలు తిన్న ఫుడ్ సరిగ్గా అరగదు, అరగక వాళ్ళకి ఆకలి పుట్టదు కదండి. ఆకలి పుట్టడానికి వాళ్ళు తినే అన్నంలో మొదటి మూడు ముద్దలకి కూడా ఒక టీ స్పూన్ నెయ్యి, అలాగే అర టీ స్పూన్ శొంఠి ఉప్పు కలిపిన పొడి అండి. శొంఠిని డ్రై జింజర్ అని కూడా అంటారు, ఇది మార్కెట్లో మనకు దొరుకుతుంది. ఈ పొడిని, ఈ జింజర్ తీసుకొచ్చి స్టవ్ మీద సన్నని మంట మీద రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. కాల్చిన తర్వాత ఆ పైనుండే బ్లాక్ లేయర్ అంతా కూడా రిమూవ్ చేసేసి చిన్న ముక్కలుగా కొట్టి వాటిని మిక్సీ జార్లో వేసి పొడిలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ పొడిలోకి సరిపోయేంత సాల్ట్ని వేసి ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఈ పొడిని వారానికి రెండు సార్లు వాళ్ళు తినే మొదటి మూడు ముద్దలకి నెయ్యితో పాటు కలిపి తినిపిస్తాను. ఇలా తినిపించడం వల్ల పిల్లలు తిన్న ఫుడ్డు ఈజీగా అరిగి వాళ్ళకి ఆకలి బాగా పెరుగుతుందండి. ఇలా నేనైతే ఇలా చేస్తాను. ఈ టిప్ నాకు మా పాప ఫుడ్ తినట్లేదు విసిగిస్తుంది అని అడిగితే మా అమ్మమ్మ అయితే చెప్పిందండి. నే నాకు డెలివరీ టైంలో కూడా అమ్మ మొదటి మూడు ముద్దలు కూడా ఇలానే సొంటి పొడి నెయ్యి వేసి పెట్టేది, బాగా గుర్తు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఎంతో కొంత యూజ్ అయింది అనిపిస్తే లైక్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న బెల్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. ఇలా మొత్తం పెట్టేశాను. Thank you for watching my video.